హాయ్ హలో నమస్తే, welcome to our channel Gavya Vlogs in Telugu. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా బాగుండాలని ఆ దేవుని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఆఫ్టర్నూన్ నుంచి నైట్ డిన్నర్ వరకు వ్లాగ్ అండి. సో ఇలాంటివి ఆయిల్ బాటిల్స్ మనం పడేస్తూ ఉంటాం కదా, ఆయిల్ అయిపోయిన తర్వాత వీటిని పడేయకుండా మనం కట్ చేసుకుని ఇందులోకి చెట్లు వేసుకోవచ్చండి. సో ఇక్కడ నేను నార్మల్ స్క్వేర్ లాగా కట్ చేసుకున్నానండి. ఒకవేళ మీకు చూడటానికి ఇంకా డిజైన్గా ఉండాలి, బాగుండాలి అనుకుంటే కొంచెం డిజైన్గా కూడా మనం కట్ చేసుకోవచ్చు. ఇలా నాలుగు సైడ్స్ నాలుగు మూలల హోల్స్ పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ నేను మిగతా రెండు కూడా కట్ చేసుకున్నాను. ఇందులో నుంచి మట్టి తీసుకొని వచ్చాను. ఇక్కడ కొంచెం మట్టిని వేశాను. తర్వాత ఇక్కడ నేను బటర్ ఫ్రూట్ చెట్టునైతే వేస్తున్నాను. అంటే ఆవకాడ అంటారు కదా, దాన్ని వేస్తున్నానండి. ఇందులోకి కొద్దిగా మట్టిని వేసుకుని తర్వాత చెట్టుని వేసి పైన ఇంకొంచెం మట్టిని ఫిల్ చేశానండి. ఈ చెట్టు యాక్చువల్గా మనం నేలలో అయితే వేసుకోవాలి, బట్ ఊరికి తీసుకెళ్ళడానికి అయితే తీసుకుని వచ్చాము. బట్ ఊరికి వెళ్ళేంత వరకు ఇలా పాట్లో ఉంది అని చెప్పి ఇలా వేసుకుంటున్నానండి. ఈ చెట్టుకి కింద ఒకటి కాయలాగా ఉందండి, మేబీ అదే ఏరు అనుకుంటాను. సో రెండు ఇంకొక దాంట్లో వేసాను, ఒకటి ఒక దాంట్లో వేసాను. సో ఇలా వేసి పెట్టేశానండి. మిగతా చెట్లన్నీ ఇలా కొన్ని పార్ట్స్లో అయితే వేసాను. అలాగే ఇక్కడ చూడండి, గోల్డ్ విన్నర్ can ఉంది కదా, సో దాంట్లో కూడా ఇక్కడ నేను మనీ ప్లాంట్ వేసి పెట్టానండి. సో ఇలాంటి క్యా క్యాన్స్ ఏమైనా ఉంటే ఇలా చెట్లను అయితే వేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూడండి, ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్ అలా అయింది. ఇక్కడ మేము ఆల్రెడీ పులిహోర అనేది తినేసాము, మార్నింగ్ చేసినదే. నేను గమ్య తిన్నాము. ఇక్కడ గవ్యకి గమ్య తినిపిస్తుంది. తను పడుకోనిండా, తను లేచేకి త్రీ ఓ క్లాక్ అయింది. త్రీ ఓ క్లాక్ లేచినప్పుడు తనకి గోరుముద్దలు తినిపిస్తుంది. సిస్టర్స్ బాండింగ్ అంటే మేబీ ఇలానే ఉంటుంది అనుకుంటా. సమ్టైమ్స్ మా గమ్య గవ్య మీద చాలా ప్రేమ చూపిస్తుంది. బట్ అప్పుడప్పుడు చిన్న చిన్న వాటికి చాలా గొడవ పడుతూ ఉంటారండి. ఎక్కువగా ఒకే ఐటమ్ ఇద్దరికి కావాలని అలా గొడవ పడుతూ ఉంటారు. ఇప్పుడు ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ అయిందండి. పిల్లలకి పాలు అలాగే నాకు టీ చేసుకుందామని చెప్పి పాలను పెడుతున్నాను. అలాగే నేను టీని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈవినింగ్ టైం నాకు టీ లేకపోతే అసలు మైండ్ అయితే పనిచేయదండి. సో అందుకని టీ పౌడర్ అలాగే కొంచెం షుగర్ వేసుకుంటున్నాను. షుగర్ ఎక్కువగా వాడము, బెల్లమే వాడతాము. బట్ బెల్లం అయిపోయింది, అందుకే షుగర్ వేసుకుంటున్నాను. ఇక్కడ పాలు కూడా కాగిపోయాయి. ఇలా వేడి పాలని చన్నీళ్ళలో పెడితే పాలు త్వరగా చల్లారిపోతాయండి. సో నా టీ కూడా రెడీ అయిపోయింది. ఈ పాలలోకి మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న బాదం పౌడర్ వేసి ఇస్తున్నానండి. సో బాదం పౌడర్ కూడా అయిపోతుంది, నెక్స్ట్ ప్రిపేర్ చేసుకోవాలి. అలాగే ఈ పాలని నేను పిల్లలకి ఇలా పాల బుడ్డిలో అయితే వేసి ఇస్తానండి. ఈ పాల బుడ్డి వద్దు అని చెప్తున్నా అస్సలు వినరండి. చిన్నప్పటి నుండి అలవాటు అయిపోయింది. ఎంత మాన్పించాలని ట్రై చేసినా కూడా అస్సలు కావట్లేదు. ఇక్కడ నాకు టీ, పిల్లలకి పాలైతే రెడీ అయిపోయినాయి.
ఏ ఏం చేస్తున్నారు ఇద్దరు? గవ్య తీసుకో.
Sister.
గమ్య నువ్వేం చేస్తున్నావు? బుక్స్ అన్నీ పీకేస్తున్నావా? లేదా? మరేం చేస్తున్నావు? డ్రాయింగ్ వేస్తున్నావా? ఓకే తీసుకో, మిల్క్ తీసుకో. ఎలా చేశారు? ఆనియన్స్ అన్నీ పడేశారు. దేవుడా, అసలు ఎంత గవ్యానా ఎంత అల్లరి చేస్తారు కదా ఇద్దరు. అక్కడ దివాన్ కాట్ మీద ఎప్పుడు క్లీన్ చేసినా కూడా అలానే ఉంటుంది, డర్టీ డర్టీగా. ఓకే
ఇక్కడ నేను అండ్ పిల్లలు ముగ్గురం కూర్చొని వాళ్ళు పాలు నేను టీ తాగుతున్నాము. ఇప్పుడు టైం అయితే ఫైవ్ ఓ క్లాక్ అయిపోయింది. పప్పుని ప్రిపేర్ చేద్దామని ఇక్కడ పాలకూర, మెంతి కూర, కొత్తిమీర, అలాగే కొంచెం కరివేపాకు, ఐదు టమోటాస్, పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇలా అప్పుడప్పుడు నేను మిక్స్ వేసి చేస్తానండి కూరల్ని. లేదంటే ఓన్లీ Palakura pappu అయినా ప్రిపేర్ చేస్తాను, లేదంటే మెంతి కూర అన్నిటిని మిక్స్ చేసి కొంచెం కొంచెం మిక్స్ చేసి చేస్తూ ఉంటాను. ఇప్పుడు ఈ ఆకుకూరల్ని ఇలా కట్ చేసుకుని బాగా శుభ్రంగా కడిగి ప్రెషర్ కుక్కర్లో వేసుకోవాలి. అలాగే కారానికి తగినట్టుగా పచ్చిమిర్చి, ఒకటి ఉల్లిపాయ ముక్కలు, నాలుగు పొట్టు తీసిన వెల్లుల్లి, ఐదు టమోటాస్ వేసుకుంటున్నాను. అలాగే పావు టీ స్పూన్ దాకా పసుపు, రుచికి తగినంత ఉప్పును వేసుకోవాలి. ఒక కప్పు దాకా కందిపప్పును వేసుకోవాలి. రెండు గ్లాసుల దాకా నీళ్ళను వేసుకుంటున్నాను. ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వలన మనకి పప్పు అనేది త్వరగా ఉడుకుతుంది, అలాగే పొంగకుండా ఉంటుంది. పైన మూత పెట్టి విజిల్ పెట్టి మూడు లేదా నాలుగు విజిల్స్ రానివ్వాలి. అంటే పప్పు అనేది బాగా ఉడకాలండి.
గవ్య ఎక్కడ కూర్చున్నావు గవ్య? My God, table మీద కూర్చున్నావా నువ్వు? ఇంకెక్కడ ప్లేస్ దొరకలేదా నీకు? దొరకలేదా ప్లేసు కిచెన్లో? కిచెన్లో ఉండకూడదని చెప్పలేదా నీకు? కిచెన్లో ఉండకూడదు, వెళ్ళు బయటికి వెళ్ళు. <laughs> బయటికి వెళ్ళు, బయటికి వెళ్ళి అక్క దగ్గర కూర్చొని ఏదైనా హోంవర్క్ చేసుకో, ఓకేనా? తను రాసుకుంటుంది, ఏబిసిడీలన్నీ రాస్తుంది. నువ్వు కూడా బయటికి వెళ్ళమ్మా అక్క దగ్గరికి. వెళ్ళవా? ఓకే, నువ్వు బ్యాడ్ గర్ల్ అయితే. చూడు ఇక్కడ గమ్య ఎంత నీట్గా కూర్చొని రాసుకుంటా ఉంది. ఏం రాసుకుంటున్నావు గమ్య? ఏం రాసుకుంటున్నావు?
ఇక్కడ మనకు నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత పప్పు అనేది బాగా ఉడికిపోయింది. ఇందులో ఉన్న రసం బయటికి పక్కకు తీసేసుకొని పప్పు గుత్తితో ఇలా బాగా మ్యాష్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పోపును ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ దాకా వేరుశనగ నూనె, అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసుకుంటున్నాను. ఇలా కొద్దిగా నెయ్యి వేయడం వలన పప్పు టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. ఇందులోకి పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, పొడుగా కట్ చేసుకున్న ఒకటి ఉల్లిపాయ ముక్కలు, నాలుగు కచ్చా పచ్చగా దంచిన వెల్లుల్లి, రెండు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకును వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే చిటికెడంత పసుపును కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇంకా కావాలనుకుంటే ఇంగువ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా పోపును తీసుకొని ఈ రసంలోకి వేసుకోవాలండి. అలాగే మిగతా పోపు అంతా పప్పులోకి వేసేసుకోవాలి. ఈ రసం అనేది మనం రైస్లో కూడా తినొచ్చు, అలాగే మనం గ్లాస్లోకి వేసుకొని తాగేయచ్చండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మా ఇంట్లో పిల్లలకి ఈ రసం అంటే చాలా ఇష్టం అండి. సో అందుకే నేను ఇలా చేస్తాను. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, డెఫినెట్గా మీకు కూడా నచ్చుతుంది. అలాగే ఎలా వచ్చిందన్న కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా కామెంట్ చేయండి.
పప్పుచారు అలాగే రైస్ రెండు ప్రిపేర్ అయిపోయినాయి. ఇప్పుడు రాగి ముద్దను ప్రిపేర్ చేస్తున్నాను. స్టవ్ మీద ఎసరు పెట్టుకున్నాను. ఎసరు కాగిన తర్వాత ఉడికించుకున్న రైస్ వేసానండి. తర్వాత ఇక్కడ నేను రాగి పిండిని వేసుకుంటున్నాను. లెఫ్ట్ ఓవర్ రైస్ ఉన్నా కూడా మనం వేసుకుని రాగి ముద్దనైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. రాగి పిండి వేసిన తర్వాత ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకొని తర్వాత ఇలా బాగా మ్యాష్ చేసుకొని రౌండ్ బాల్స్లా ప్రిపేర్ చేసుకుంటే మనకు రాగి సంగటి అయితే రెడీ అయిపోయింది. మా ఇంట్లో పప్పు చారుకి రాగి సంగటి అలాగే రైస్ రెండు తింటారండి, చాలా ఇష్టం. ఇంతేనండి ఈరోజు వ్లాగ్. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.